ఈరోజు నేను ఒక రియల్ హారర్ స్టోరీ చెప్పబోతున్నాను. ఈ స్టోరీని మనతో పంచుకున్నవారు సతీష్. మరి అతని జీవితంలో జరిగిన భయానక కథేంటో ఇప్పుడు విందామా? అంతకంటే ముందు నేనెంత లేట్ చేస్తున్నా నా స్టోరీస్ కోసం వెయిట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా బిగ్ బిగ్ thanks. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు నేను మరిన్ని స్టోరీస్ చేయాలన్నా మీరు వినాలన్నా జస్ట్ ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. అదే మీరు నాకు ఇచ్చే కొండంత బలం. ఇక లేట్ ఎందుకు, పదండి మన దెయ్యాల లోకంలోకి. ఫ్రెషర్స్ పార్టీలో అందరూ ఫుల్గా డాన్స్ వేస్తున్నారు. నేను నా ఫ్రెండ్ బాలాజీ అలా పక్కకు నిలబడి చూస్తున్నా. మాకు లోపల వేయాలని ఉన్నా సిగ్గు మమ్మల్ని అక్కడే ఆపేసింది. ఇక మొబైల్లో టైం చూస్తే తొమ్మిదవుతుంది. ఇంటికి వెళ్ళిపోదామని బాలాజీతో అన్నాను. వాడు కన్నార్పకుండా డాన్స్ వేస్తున్న వాడి పిల్లవైపు చూస్తూ, ఇంకాసేపు ఉందాన్రా, అప్పుడు వెళ్ళి ఏం చేస్తావు చెప్పు అన్నాడు. వాడన్నట్టే ఉండొచ్చు, కానీ మా ఇల్లేమీ శ్రీకాళహస్తిలో కాదుగా. ఇక్కడి నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వరదయ్యపాలెం. అక్కడికి వెళ్లాలంటే దాదాపు గంట ప్రయాణం. ముందే చీకటి పడింది, అందులోనూ కారు మబ్బులు కూడా కమ్మేశాయి. వర్షం పడేలోపు వెళ్ళిపోతే బెటర్ అని అనుకున్నాను. అలా చూస్తూ ఉండగానే పదైపోయింది. డీజే కూడా ఆపేశారు. ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు. మేము వెళ్ళిపోతూ మిగిలిన సమోసాలు డ్రింక్స్ ఇస్తూ ఉంటే వాటిని తీసుకుని బైక్ స్టార్ట్ చేసి బయలుదేరాం. బాలాజీ బైక్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. నేను వెనకల కూర్చొని క్లాస్లో జరిగే కహానీల గురించి చెప్తూ ఉన్నాను. మాటల మధ్యలో బాలాజీ క్రష్ అయిన మమత గురించి వచ్చింది. వాడు ఆ అమ్మాయిని బీకాం ఫస్ట్ ఇయర్ నుండి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చినా ఏనాడు మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కానీ ఆ అమ్మాయి గురించి నాకు మొన్నే ఒక విషయం తెలిసింది. తను చాలామంది బాయ్స్తో క్లోజ్గా ఉంటుందని, మూవీస్కి ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తుందని కొంతమంది చెప్పారు. ఈ విషయం వాడికి చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పకుండా దాచేశాను. ఫ్రెషర్స్ పార్టీలో కూడా క్లాస్ రూమ్లో ఒకరితో క్లోజ్గా ఉండడం నేనే నా కళ్ళారా చూశాను. ఇక ఇలానే దాచేస్తే వాడు అనవసరంగా ఆశలు పెంచుకుంటాడేమో అని ఇదే మంచి టైం అనుకుని, రే బాలాజీ, నీకో విషయం చెప్పాలరా అని నసుగుతూ అన్నాను. వాడప్పుడే ఒక్కసారిగా బైక్ ఆపేశాడు. వాడు ఆపడానికి ముందే తుస్సంటూ ఏదో సౌండ్ వచ్చింది. వాడు నన్ను దిగమని వెనక టైర్ వంక చూశాడు. టైర్ పంక్చర్ అయింది. మేమింతదాకా మాట్లాడుకుంటూ రావడంతో మా చుట్టూ ఉన్న ప్రాంతంపై మాకంత సోయలేదు. కానీ బైక్ ఆగిపోయి చుట్టూ చూసేసరికి చిన్నగా భయం స్టార్ట్ అయింది. ఎటు చూసినా కటిక చీకటి, నిర్మానుష్యమైన రోడ్డు, పక్కన పొలాలు, ఆ పొలాల మధ్య ఉన్న దిష్టిబొమ్మలు దయ్యాల్లా కనిపిస్తుంటే తెలియకుండానే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
రే ఇప్పుడెలా? దగ్గర్లో ఊరు కాని ఏది కనిపించడం లేదు, కండ్రిగ వరకు పాదయాత్ర చేయాల్సిందే అంటావా అంటూ వాడి వంక చూసి అన్నాను. వాడు తల పట్టుకుని మొబైల్లో మ్యాప్ చూస్తున్నాడు. రే సతీష్, ఇంకో పది కిలోమీటర్లు నడిస్తే కండ్రిగ వచ్చేస్తుంది, అక్కడ పంచర్ వేయించుకుందాం, అక్కడ దాకా పాదయాత్రే, అర్థమైందా అని వాడు అన్నాక అంత దూరం ఈ చీకట్లో ఎలారా నడిచేది అనుకుంటూ బైక్ తోసుకుంటూ నడుస్తున్న బాలాజీ వెంట నేను ఓ చేయి వేసి తోస్తూ మరో చేత్తో స్ప్రైట్ తాగుతూ వెళ్తున్నా. దీనివల్ల వాడికి చెప్పాల్సిన మ్యాటరే మర్చిపోయాను. అలా ఆ కొబ్బరి చెట్లు, పచ్చని పంట పొలాల వాసన పీల్చుతూ కొంత దూరం వెళ్ళాక హఠాత్తుగా గుండె అదిరిపడేలా దూరంగా నక్కల ఊలలు వినిపించాయి. రే బాలాజీ, ఇంకా ఎంతసేపు ఈ నడకయాతన? ఆ నక్కలర్పులు వింటుంటే తాగింది కింద నుండి వచ్చేలా ఉంది. పైగా ఒక్కడు కూడా ఈ రూట్లో రావట్లేదు. గాలేమో చెవిలో దూరి కుయ్యంటూ వణికిస్తోంది అని నేను భయపడుతూ చెప్పానా? వాడు నా మాటలకు నవ్వి, ఇంకో తొమ్మిది కిలోమీటర్లు మాత్రమేరా, ఓపిక పట్టు అన్నాడు. సరే అని తాగేసిన బాటిల్ని పొలం వంక విసిరి ఇంకాస్త బలం వేసి బైక్ని తోస్తూ కొంత దూరం వెళ్ళగానే బాలాజీ సడన్గా ఆగిపోయాడు. వాడు మెల్లిగా నా వైపు తలను తిప్పి, రే ఆ సమోసాలకి నా కడుపులో తేడా కొట్టినట్టుంది, అర్జెంటుగా వస్తుందిరా, అదిగో పక్కనే ఓ చెరువు ఉంది, నేను వెళ్ళేసొస్తా, అంతలోపు నువ్వు మెల్లిగా తోసుకుంటూ వెళ్ళు అనేసి వాడు చెరువు కట్టవైపు వెళ్తూ ఉండగా, లేదురా బాబు, ఒంటరిగా నేనెలా వెళ్తా, నువ్వు వచ్చేదాకా ఇక్కడే కాపలా కాస్తుంటాలే, త్వరగా రా అని అక్కడే బైక్ ఆపి రీల్స్ చూద్దామని మొబైల్ తీశాను. ఛార్జింగ్ టూ పర్సెంట్ ఉంది. ఎలా తీశానో అలానే జేబులో పెట్టి బైక్పై కూర్చున్నాను. చల్లగా చిరుగాలి నన్ను తాకుతూ ఉంది. పొలంలోని కప్పలు బెకబెకమంటూ పాటలు పాడుతూ ఉన్నాయి. అలా ఆ పొలాన్ని చూస్తూ ఉండగా తెల్లగా సమాధొకటి ఆ పొలంలో కనిపించింది. ఒక్కసారిగా ఒళ్ళు వణికిపోయింది. బైకు దిగే చెరువువైపు తిరిగి కూర్చున్నాను. ఇంతవరకు ఏ బెరుకు లేకుండా కూర్చున్నా నేను ఆ సమాధి మూలంగా మొహమంతా చెమటలు పడుతున్నాయి.
రే బాలాజీ, అయ్యిందా? లేదురా, ఇంకా వస్తూనే ఉంది.
అని బాలాజీ అన్నాడు. ఛ, ఎంత వద్దనుకున్నా సమాధి గుర్తొస్తుంది. వీడు తొందరగా వస్తే బాగుండని కోరుకుంటూ ఉండగా నాపై లైట్ పడింది. చెయ్యి అడ్డం పెట్టి చూస్తే ఒక బైక్ వచ్చి నా ముందు ఆగింది. అతను చూడ్డానికి ఓ నలభై ఏళ్ల వయసున్న వాళ్లా ఉన్నాడు. అతను మెల్లిగా కళ్లద్దాలు తీసి నన్నదోలా చూస్తూ, ఏంటి తమ్ముడు ఈ టైంలో రోడ్పై ఏం చేస్తున్నావు? బైక్ ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా అని అడిగాడు. బైక్ పంక్చర్ అయిందని చెప్పాను. అరే అవునా, దగ్గర్లో మెకానిక్ షాపులు కూడా ఎక్కడా లేవే, కండ్రిగ దాకా వెళ్ళాలి, సరే పద హెల్ప్ చేస్తాను అని నన్ను బైక్ స్టార్ట్ చేయమన్నాడు.
అయ్యో లేదన్నయ్య, మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, అదిగో ఆ చెరువు కట్ట దగ్గర పని కానిస్తున్నాడు, నేను ఒక్కడనే రాలేను, మేము ఎలాగోలా వెళ్ళిపోతాంలే, మీరు వెళ్ళండి అని చెప్పాను. హో అలాగా, సరే అయితే మీ ఇష్టం, కానీ ఇలాంటి చోట్లలో ఎక్కువసేపు ఉండకండి తమ్ముడు అంటూ అతను మాదిరి అన్నాక, ఎందుకన్నా అని గుటకలు మింగుతూ అడిగాను. అదే తమ్ముడు, దొంగనా కొడుకులుంటారు, ఇలా రోడ్డు మధ్యలో ఎవరైనా ఒంటరిగా కనిపిస్తే చంపేసి దోసుకుని వెళ్ళిపోతారు. నాకు ఇలానే ఓసారి జరిగింది తమ్ముడు, అందుకే చెప్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఉన్న భయంతోనే చేస్తుంటే వీడు ఇంకో భయాన్ని తగిలించి వెళ్ళాడు, చెత్తనా కొడుకు అని తిట్టుకోగానే ఒక్కసారిగా చెరువు కట్ట నుండి బాలాజీ అరుపు వినిపించింది. నా గుండె ఆగిపోయింది. వెంటనే చెరువు కట్టపైకి పరిగెత్తాను. కాని బాలాజీ అక్కడ ఎక్కడా లేడు. అప్పుడే చెరువులో ఎవరో ఈదుతున్నట్టు చప్పుడు వినిపించింది. చెరువులో చూశాను. బాలాజీ చెరువులో పడి కొట్టుకుంటూ ఉన్నాడు. వాడికసలు ఈతే రాదు. నేను వేగంగా వెళ్లి వాణ్ణి బయటకు లాగేశాను. వాడి కాళ్ళు చేతులకు గాయాలై రక్తం కారుతూ ఉంది. నేను అలానే మోసుకుంటూ బైక్ దగ్గరికి తీసుకొచ్చాను. వాడు భయంతో గజగజమని వణికిపోతున్నాడు. వాణ్ణి చూస్తుంటే నా ప్రాణం పోయేలా ఉంది. రే బాలాజీ, ఏమైందిరా? ఈ దెబ్బలేంటి? అసలు ఎందుకు అరిచా అని అడిగాను. వాడు దమ్ము తీస్తూ, నేను బాత్రూమ్ కని ఆ చెరువు కట్టపైకి వెళ్ళి కూర్చున్నానా? కొంత సమయం వరకు అంతా బాగానే ఉంది. నేను నా ముందున్న రాళ్లను తీసి చెరువులో వేస్తూ ఆడుకుంటూ ఉన్నా. అప్పుడే ఆ చెరువులో బుడగలు వచ్చాయి. నేను వేసినందుకు వచ్చాయని అనుకున్నా, కానీ అవి ఆగకుండా అలానే వస్తూ ఉన్నాయి. నేను భయంతో ఇంకో రాయిని వేశాను. అప్పుడే ఆ బుడగలు పగిలి చెరువు సైలెంట్గా మారిపోయింది. కానీ అక్కడ చెరువే కాదు, నా చుట్టూ ఉన్న గాలి, కప్పల అరుపులు అన్నీ నిశ్శబ్దంగా మారిపోయాయి. ఆ నిశ్శబ్దంలో నుండి ఏవో అడుగులు నా వెనక నుండి నా వైపు వస్తున్నట్టుగా వినిపించాయి. నువ్వే వస్తున్నావేమో అనుకుని వెనక్కి తిరిగాను. అసలు అక్కడ ఎవరూ లేరు. నాకెందుకు ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదని అనిపించి కడుక్కుందామని చెరువులోకి వెళ్లేందుకు లేవగానే నన్నెవరో వెనక నుండి గట్టిగా తోసేశారు. ఆపై నేను రాళ్లు రప్పలు ముళ్ల పొదలపై దొర్లుకుంటూ చెరువులో పడిపోయాను. నీకు తెలుసుగా నాకు ఈత రాదని, అందుకే వెంటనే అరిచాను. ఆలోపే నా తలను ఏదో పట్టుకొని నీళ్లల్లో ముంచుతూ నన్ను లోనికి లాగేసుకుంటుంది. అది మనిషి కంటే బలంగా లాగుతుంది. నాకేమో ఊపిరి ఆడట్లేదు. ఇక చస్తానేమో అనుకున్న టైంలో నువ్వు వచ్చావు. ఇక్కడ ఉండొద్దురా, వెంటనే వెళ్ళిపోదాం పదా అని బాలాజీ తొందర పెడుతున్నాడు.
వాడు చెప్పింది నిజమో కాదో నాకు తెలీదు, కానీ కావాలని ఎవరు ముళ్ల పొదలపై దొర్లుకుంటూ చెరువులో పడరు కదా. అందులోనూ వాడికి ఈత కూడా రాదు. పైగా ఇక్కడేదో ఉందనుకుంటూ నేను ఇంతవరకు భయంతోనే ఉన్నా. వీడు దాన్ని నిజం చేశాడు. అందుకే వాడి మాటను నమ్మి వీలైనంత వేగంగా కన్నుండి వెళ్తూ ఉన్నాం. కానీ గాయాల వల్ల వాడి రక్తం పోతూనే ఉంది. ఏదైనా వెహికల్ వస్తే ముందు వాడిని ఆసుపత్రికి పంపాలని అనుకున్నాను. కానీ ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. నేను ఒక్కడనే తోస్తూ ఉండడంతో ఎక్కువ దూరం తోయలేక ఆయాసంతో నెమ్మదించాను. బాలాజీ మాత్రం చాలా మెల్లిగా కుంటుతూ నడుస్తూ వెనక ఏదో వస్తున్నట్టే మాటిమాటికి తిరిగి చూస్తున్నాడు. బాలాజీ, ఏం చూస్తున్నావురా అని అడిగాను. ఏమోరా, అప్పటి నుండి నన్నెవరో పిలుస్తున్నట్టు, ఆగమని వెనకే వస్తున్నట్టు అనిపిస్తోంది. కాని చూస్తే ఎవరూ ఉండడం లేదు అని బాలాజీ అన్నాక నా ఒళ్ళంతా చల్లబడిపోయింది. చెమటతో తడిసిన చేతులతో బైక్ని తోయలేకపోతున్నా. అప్పుడే మా దరిద్రం మాకు దారిచ్చిపోయినట్టు దూరంగా బస్సు వస్తుండడం కనిపించింది. దగ్గరికి రాగానే బస్ని ఆపాను. లక్కీగా బస్సులో బాలాజీ క్రష్ అయిన మమత ఉంది. వెంటనే వాణ్ణి బస్సు ఎక్కించి మమతకు వాణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్లి చూపించమని కొంత డబ్బిచ్చి పంపించాను. బస్సు వెళ్ళిపోయింది. నేను మళ్ళీ ఒంటరిగా ఆ రోడ్డుపై బైక్ని తోసుకుంటూ వెళ్తున్నాను. ఇంతవరకు బాలాజీ తోడున్నాడన్న ధైర్యం ఒక్కసారిగా పోయేసరికి నా గుండె చతికిల పడింది. కొద్ది దూరం వెళ్లేసరికి ఒక మెకానిక్ షెడ్ కనిపించింది. పోతున్న ప్రాణం అలా వెనక్కి వచ్చినట్టయి వెంటనే వెళ్లి పంచర్ వేయించా. ఇక బైక్ స్టార్ట్ చేసి వరదయ్యపాలెం రోడ్డులో వెళ్తూ ఉన్నా. సజావుగా కొంత దూరం వెళ్ళానో లేదో హఠాత్తుగా నా వీపులో ఏదో దూరినట్టయింది. అది మెల్లిమెల్లిగా వీపులో నుండి పాకుతూ నడుం వరకు వచ్చింది. ఆ చెరువు దగ్గర ఉన్నప్పుడు పురుగో పుట్రో దూరిందేమో అనుకున్నాను. కానీ అది పురుగులా లేదు. అచ్చం నాజూకైన అమ్మాయి చేతి వేళ్లల్లా ఉన్నాయి. అవి నెమ్మదిగా నడుంపై నుండి తిరిగి వీపులో తడుముతూ మెడదాకా చేరింది. అప్పటికే నా ఒళ్ళు భయంతో బిగుసుకుపోయి నోటి నుండి మాట రావట్లేదు. బతికి ఉన్నానే కాని బాడీ శవమైపోయింది. అంతేకాదు, నా వెనకాలే నన్ను ఒక అమ్మాయి హత్తుకొని కూర్చున్నట్టు చాలా క్లియర్గా అనిపిస్తోంది. వెనకాల తిరిగి చూస్తే డేంజర్ అని మెల్లిగా మెడని తిప్పకుండా కళ్లను తిప్పుతూ అద్దంలో చూశాను. ఎవరూ కనిపించలేదు. ఇంకా చేయి స్పర్శ మెడ మీదనే తడుముతూ ఉంది. అలా రుద్దుతూ రుద్దుతూ ఒక్కసారిగా చర్మాన్ని గోళ్లతో రక్కేసినట్టు అనిపిస్తోంది. అరుపు గొంతుదాకా వస్తున్నా అక్కడే ఆపేస్తున్నా. ఎక్కడ అరిస్తే గొంతు పట్టేసి చంపుతుందో అన్న చావు భయం నన్ను అరవనివ్వడం లేదు. ఇదిక నన్ను వదిలేటట్టు లేదని అర్థమైంది. ఇక బైక్ వేగం పెంచి కొంత దూరం భరిస్తూ వెళ్లేసరికి దూరంగా ఒక ఆలయం కనిపించింది. వెంటనే ఆ గుడి దగ్గరికి వెళ్ళి బైక్ ఆపి దిగాను. అప్పుడే హఠాత్తుగా నా వెనక నుండి ఏదో గాలి బలంగా వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది. ఇక నడుస్తూ గుడిలోకి వెళ్ళాను. చుట్టూ వేప చెట్టు, రావి చెట్లతో, ధూపదీప అలంకారాలతో ఎంతో పవిత్రంగా ఉంది. చూస్తుంటే గుడిలో ఎవరూ లేరు, ఒక్క సెక్యూరిటీ తప్ప. ఇంకాస్త లోపలికి వెళ్ళి చూస్తే అదొక చెంగాళమ్మ ఆలయం. నేను ఆ సెక్యూరిటీ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఉదయం వరకు ఇక్కడే పడుకోవచ్చా అని అడిగాను. ఇంత రాత్రివేళ నాలాంటి వాడు వచ్చి అలాంటి కథ చెప్తే ఎవరైనా నమ్ముతారా? వాడు నమ్మలేదు. పైగా నన్ను దొంగలా చూస్తున్నాడు. కుదరదని చెప్పి పొమ్మన్నాడు. నేను చాలా బతిమిలాడాను. ఎందుకో వాడికి నన్ను చూసి జాలేసినట్టుంది. మొత్తానికి ఒప్పుకున్నాడు. అలా ఉదయం నాలుగు గంటల వరకు అక్కడే పడుకున్నాను. తెల్లవారగానే వాడొచ్చి లేచి పొమ్మన్నాడు. ఇక చెంగాళమ్మ తల్లి నన్ను కాపాడిందని ఆ తల్లికి మొక్కేసి బైక్ తీసుకుని వెళ్ళిపోయాను. బాలాజీ ఆ రోజు రాత్రి హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. నేనిక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యేవాణ్ణి కలిశాను. ఆ తర్వాత మేము జరిగింది తలుచుకొని చాలా నవ్వుకున్నాం. ఇంకోసారి రాత్రిలో ఎక్కడికి వెళ్ళొద్దని డిసైడ్ అయిపోయాం. అప్పుడే వాడొక విషయం చెప్పాడు. రే సతీష్, నిన్న మమత నన్ను క్లినిక్కి తీసుకొచ్చాక ధైర్యం చేసి ప్రపోజ్ చేశాను. బట్ తనకి ఆల్రెడీ లవరున్నాడంట. ఇంతకు ముందే వేరేవాడితో బ్రేకప్ కూడా అయిందంట. నమ్మలేకపోతున్నారా అని వాడు కాస్త బాధపడ్డాడు. ఏదైతేనే ఒకేసారి ఇటు ప్రేమ నుండి అటు ఆ దయ్యం బారి నుండి బయటపడ్డాం.